Welcome to iDream. నేను మీ సంగీత. మనకేదన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి, మనమే దానికోసం ఒక సొల్యూషన్ని వెతుక్కొని దాన్ని క్లియర్ చేసుకుంటే బాగుంటుంది. లేదంటే దేవుడిని మొక్కుకొని కొంచెం కన్నీరన్నా కార్చండి, అంతే తప్పించి దేవుడి రూపాన్ని ఒంటి మీద వేసుకొని తిరుగుతున్న కొంతమంది బాబాలను కానివ్వండి, స్వామీజీలను కానివ్వండి, నమ్మి మీ జీవితాలను నాశనం చేసుకోకూడదు. ఎందుకు నేను ఇది చెప్తున్నాను అంటే, రీసెంట్గా ఢిల్లీలో చైతన్యానంద స్వామీజీ అని చెప్పేసి ఆయన పగటిపూట అందరి భక్తులకు ఏదో సందేశం అందిస్తున్నట్టు, వారికి ఆశీర్వచనం ఇస్తున్నట్టుగా కూడా చేసి రాత్రి అవగానే అమ్మాయిలను లైంగికంగా వేధించేవాడు, చిన్న చిన్న పిల్లలని. ఇదంతా చూస్తూ ఉంటే ఒక వందలో ముప్పై శాతం మంది ఇలాంటి ఫేక్ బాబాలు, ఫేక్ స్వామీజీల మార్కెట్లో తిరుగుతున్నారు. దయచేసి మీ ప్రాబ్లమ్ని మేము సాల్వ్ చేస్తాం, ఇలా చెయ్యండి అలా చెయ్యండి అంటే ఆలోచించండి కాస్త. డబ్బు పోతుంది, మీ విలువైంది పోతుంది. అసలు ఎందుకు నమ్ముతున్నారు ఇలాంటి వారిని? ఇక్కడ చూసుకుంటే ఈ చైతన్యానంద స్వామి ఏం చేశాడు అంటే, దాదాపుగా పంతొమ్మిది మంది అమ్మాయిలను లైంగికంగా వేధించాడు. అంతేకాకుండా అతని రూమ్లో కూడా అశ్లీల వీడియోలు ఒక ఐదు దొరికాయి, దాంతోపాటు హార్డ్ డిస్క్ దొరికింది. ఇకపోతే కొన్ని ఆ టాయ్స్ ఉంటాయి, నేను అది నోటితో చెప్పలేకపోతున్నాను, ఆ టాయ్స్ దొరికాయి. ఇక గోడ మీద అన్నీ కూడా చాలా విఐపీస్తో ఫొటోస్ దిగినట్టు, అంటే క్రికెట్ స్టార్స్ కానివ్వండి, పొలిటీషియన్స్ పెద్ద పెద్ద వాళ్ళు, మోదీ గారు, ఒబామా గారు, తర్వాత ట్రంప్ గారు, ఇలాంటి వాళ్ళతోటి మార్పు చేసిన ఫొటోస్ అన్నీ కూడా అతని పక్కన నిల్చొని వాళ్ళ ఫోటోను పెట్టుకొని ఇట్లా గోడల మీద ఆ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. జరిగిన తర్వాత ఇలా అతని యొక్క అరాచకాలు చాలా అమ్మాయిలు భరిస్తున్నారు, కానీ బయటికి చెప్పాలి అంటే ఎలా చెప్పాలో తెలియట్లేదు. ఎందుకంటే అతని వెనకాల పొలి పొలిటీషియన్స్ అతని దగ్గరికి వచ్చి దండం పెట్టేసుకుంటున్నారు. అంతేకాకుండా చాలామంది సెలబ్రిటీస్ వస్తున్నారు, వీళ్ళందరూ వస్తున్నారు. మనం చెప్తే వింటారా వినరా, మనల్ని నమ్ముతారా నమ్మరా అని చెప్పేసి పాపం అమ్మాయిలు చాలా వరకు భరించారు. భరించిన తర్వాత ఒక కాలేజీలో అమ్మాయిలు దాదాపు వన్ సెవెంటీ మెంబర్స్ ఉంటారు. వారిని కూడా లైంగికంగా మీకు మార్క్స్ ఎక్కువ రావాలి అన్నా, క్లాస్లో టాప్ ఉండాలి అన్నా కూడా నేను చెప్పినట్టు మీరు చేస్తే మీరు అసలు మొత్తం ఇంకా మీ దిశనే మారిపోతుంది అని చెప్పేసి వారిని మానసికంగా అత వాళ్ళ అతని కంట్రోల్లోకి తెచ్చుకొని వారిని యూజ్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు. చేసిన తర్వాత ఒక అమ్మాయి ఇదంతా ఏంటి అని చెప్పేసి ధైర్యం చేసి పోలీసులకు వెళ్ళి చెప్పడంతో ఈ యొక్క సంఘటన ఏదైతే ఉంటుందో అది బయటికి రావడం జరిగింది. అయితే అలా చెప్పిన తర్వాత పోలీసులు అతని కోసం గాలింపులు చేస్తున్నారు అనగానే ఇమీడియట్గా అతని అవతారం అంతా మార్చుకొని, స్వామీజీ కదా మొత్తం కాషాయ బట్టలు వేసుకొని, రుద్రాక్ష మాలలు వేసుకొని ఇలా ఉన్న అతను మంచి టీ షర్టు జీన్స్ వేసుకొని అక్కడ ఉన్న ఆగ్రాలో ఒక హోటల్లో పరమానంద అని చెప్పేసి అనే పేరుతోటి హోటల్లో స్టే చేస్తూ ఉన్నాడు. రెండు నెలలు తప్పించుకున్నాడు పోలీసుల నుంచి వెళ్ళి.
తప్పించుకున్న తర్వాత ఒక వ్యక్తి గుర్తించేసి ఇతను ఇక్కడే ఉన్నాడు మా హోటల్లో అని చెప్పేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే ఇమీడియట్గా వెళ్ళి అతన్ని పోలీసులు పట్టేసుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేసేసి శిక్ష విధించారు. అదంతా అంటే ఎంతమంది ఈ లోపు ఎంతమంది అమ్మాయిలు బలైపోయారు? అక్కడ పంతొమ్మిది మంది, ఇక్కడ వన్ సెవెంటీ మెంబర్స్లో దాదాపుగా ఒక హండ్రెడ్ మెంబర్స్ పిల్లలు ప్రాబ్లం ఫేస్ చేశారు. ఎందుకని ఇలాంటి వాళ్ళని నమ్ముతున్నారు? వాళ్ళు వాళ్ళు నిజంగానే దేవుళ్ళా? కాదు కదా. వాళ్ళు నిజంగానే మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారా? లేదు. వారు వారు వస్తున్నదే రకరకాల ఆలోచనలతోటి, రకరకాల అవసరాలతోటి మాత్రమే మార్కెట్లోకి వచ్చి వారికి కావాల్సింది వారు తీసుకుంటారు. కానీ మీరు మోసపోతున్నారు. మీకు ఉద్యోగ ప్రాబ్లం ఉందా, పెళ్లి ప్రాబ్లం ఉందా, లేదంటే సంతాన ప్రాబ్లం ఉందా, లేదు అనుకుంటే ఇలాంటి కెరియర్ ప్రాబ్లం ఉందా, అప్పుల ప్రాబ్లం ఉందా, అవన్నింటికి ఒకటే సొల్యూషన్. మీరు రండి, నేను మీ ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తాను అంటే ఒంటరిగా వెళ్ళొద్దు. అమ్మాయిలకు ముఖ్యంగా చెప్తున్నాను, నగ్న పూజలు చేపిస్తారు. దాంతోపాటు అక్కడికి వెళ్ళిన తర్వాత మీ మీద క్షుద్ర పూజలు చేస్తారు. అది నిజమా అబద్ధమా తెలియదు. అంటే విద్యలు నేర్చుకోవడం కోసం కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అది వాళ్ళకు నిజంగానే శక్తులు ఉన్నాయా లేదా అన్నది మనం పక్కన పెట్టేస్తే, ఈ రోజుల్లో ఎందుకంటే టెక్నాలజీ పెరిగిపోతూ ఉంది, మనం చదువుకుంటూ ఉన్నాము, సొసైటీలో ఇంత మార్పులు వస్తున్నాయి కదా, ఇలాంటి విద్యలు లేవు, మీరు నమ్మొద్దు. ఒకవేళ ఉన్నా కూడా ఇక్కడ మా మన మనుషుల మధ్యలో మాత్రం తిరగరు. వారు దైవభక్తితో దైవంతో అలా ఉంటారు. మీరు కూడా కొన్ని సంవత్సరాల పాటు ఏమీ మాట్లాడకుండా, మాట్లాడితే నిజం మాత్రమే మాట్లాడండి, మీరు అన్న మాట కూడా నిజమవుతుంది. అదే యోగులు ఋషులు వీళ్ళందరూ చేసేది కూడా అదే సాధన. మనము ఒక్కటేసారి మాట్లాడేది నిజమవుతుంది అని అంటే మనం ఏం మాట్లాడకుండా, ఇప్పుడు చాలామంది రోజు మాట్లాడుతున్నప్పుడు ఏం జరుగుతుంది, అబద్ధాలు మాట్లాడతారు, నిజాలు మాట్లాడతారు, బూతులు మాట్లాడతారు. ఇలాంటివన్నీ మాట్లాడుతున్నప్పుడు మనకు మాట అన్నామనుకో అది జరగదు. వాళ్ళు దైవ సన్నిధానంలో ఉంటారు, దైవ నామస్మరణతో ఉంటారు, అలా కొన్ని ఇయర్స్ పాటు ఉంటారు. కాబట్టి వారు ఒక మాట అనంగానే జరుగుతుంది. జరగగానే మీరు ఏం చేస్తారు, అమ్మా నాకు జరిగిపోయింది, ఇతనికి శక్తులు ఉన్నాయి, నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి. అంతెందుకు రీసెంట్గా మనం చూసుకుంటే నెల్లూరులో అనుకుంటాను, నెల్లూరులో ఒక అమ్మాయిని అతను నేను మీ ప్రాబ్లం మీ భర్తతో నేను నేను కల్పిస్తాను, మీ భర్తకు నువ్వంటే ఇష్టము, కానీ ఆ ఎవరో మధ్యలో ఉన్నారు, నేను దీనికి ఒక పూజ చేస్తాను, నువ్వు రా అని చెప్పేసి అనగానే ఆమె వెళ్తే ఆమె ఒంటి మీద ఉన్న బంగారం అంతా తీసేసుకొని ఆమెను ముక్కలు ముక్కలు చేసి ఆడ పడేసి వెళ్ళిపోయాడు. ఎవరు వాళ్ళు? బాబాలు ఎవరు, స్వామీజీలు ఎవరు? మీరు నమ్మేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించండి. ఇవన్నీ కేసులు అవుతాయిలే, చీటింగ్ అనో లేకపోతే ఇంకే కేసో ఇంకే కేసో, కానీ అప్పటికి జరగాల్సిన నష్టం అంతా జరిగిపోతుంది కదా, డ్యామేజ్ అంతా అయిపోతుంది కదా. అయిపోయిన తర్వాత మీరు ఏం చేసి లాభం ఏంటి? కొంతమంది అయితే మానసికంగా ఇప్పుడు ఎలా ఉంటారు అంటే, మీకు పిల్లలు కలగట్లేదా, ఇంత మానసికంగా ఉన్నారా, ఇలా చెయ్యండి అలా చెయ్యండి అని చెప్పేసి, ఇలా చేస్తే అలా అవుతుంది, ఈ పూజ చేస్తే అవుతుంది అని చెప్పేసి వాడి కామ వాంఛ తీర్చుకుంటాడే తప్పించి మీకు నా మీకు లాభం జరుగుతుంది అనేది ఉండదు. దయచేసి మీరు ఏం నష్టపోతున్నారు అనేది చూసుకోండి. మీరు ఎంత సున్నితంగా ఉంటారో దాన్ని వాళ్ళు క్యాచ్ చేస్తారు. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నప్పుడు మీరు ఒక పది క్వశ్చన్స్ వేయండి, కోపం వచ్చేస్తుంది వాళ్ళకి.
అదే మీరు అది చెప్తున్నప్పుడు అయ్యో గురుగారు నిజం, స్వామీజీ నిజం, ఇలా జరిగింది అలా జరిగింది కరెక్టే అని చెప్పేసి అతను ఒకటి చెప్పేలోపు మీరు పది చెప్పేస్తారు. ఇంకా అదే ఇదే సందు అనుకొని ఇలా జరిగిందమ్మా అలా జరిగిందమ్మా అని చెప్పేసి ఇంకా రోజు అతనికి ఫోన్ చేసి మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఉండలేము. అదేవిధంగా వాళ్ళు చెప్తున్నది మనం వినకుండా ఫాలో అవ్వకుండా ఉండలేము. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. దయచేసి చూడండి, ఇలాంటి బాబాలు చాలామంది ఉన్నారు. అతను దొరికాడు కాబట్టి చాలామంది అమ్మాయిల లైఫ్స్ కాపాడగలిగారు. లేదు అనుకుంటే ఎంత నష్టం జరిగేది అనేది ఎవరికీ తెలియదు. అలాంటి ముసుగులో చాలామంది బాబాలు ఉన్నారు, వారిని దయచేసి నమ్మద్దు. కొంచెం నేను ఈ వీడియోలో పొలిటీషియన్స్ కూడా చెప్పాలనుకుంటున్నారు. ఎవరో స్వామీజీ రాగానే వెళ్ళేసి వాళ్ళ పాదాలకు మొక్కుతూ ఈయన పెద్ద గొప్ప బాబా అంటే మీరు మొక్కుతున్నంతసేపు ప్రజలు వారిని నమ్ముతూనే ఉన్నారు. సో మీరు మీరు నమ్మడం మానేయండి. నిజంగానే బాబానా కాదా? బాబా అయితే ఎంతవరకు బాబా అంతవరకే. అంతేగాని వీళ్ళు పూజలు చేస్తారు, వీళ్ళకి ఇలా జరుగుతుంది, నాకు ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పేసి వాళ్ళతో వెళ్ళి కండువాలు వేపించేసుకొని ఆశీర్వచనం తీసుకుంటూ ఉంటే అమ్మా ఈ ఇతను వెళ్ళారు, ఈ సెలబ్రిటీ వెళ్ళారు, నాకు ఇది జరిగిపోతుంది అని చెప్పేసి అనవసరంగా ప్రజలను మీరే ఆ వైపు లాగడం జరుగుతుంది. సో చాలామంది సెన్సిటివ్గా ఉంటారు. ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి ఉంటాయి. ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ మన దగ్గరే ఉంటుంది. అది ఎలా ఉంటుంది, ఎలా ఆ సొల్యూషన్ని క్లియర్ చేసుకోవాలి, వెతుక్కోవాలి అనేది డిపెండ్స్ ఆన్ హస్ ఓన్లీ, అంటే మన మీదనే డిపెండ్ అయి ఉంటుంది. మనం అలా కాకుండా వేరే వేళల్లో వెళ్తూ ఉంటే నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. దయచేసి నేను మరీ మరీ ఈ వీడియోలో వేడుకోవడం జరుగుతుంది, బాబాలను స్వామీజీలను నమ్మేటప్పుడు ఆలోచించండి. అంత నష్టం జరిగిన తర్వాత మీరు పోలీసుల దగ్గరికి వెళ్ళినా కూడా జస్ట్ జైల్లో కొన్ని రోజులు ఉంటారు, తర్వాత బయటకు వచ్చేసి మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉంటారు. వాళ్ళ పనే మోసం చేయడం కోసం వస్తున్నారు, మోసం చేస్తూనే ఉంటారు. మోసపోయేవారు ఉన్నంత వరకు మోసం చేసేవారు ఉంటూనే ఉంటారు. ఇలాంటి రూపంలో మన ముందుకు వస్తూనే ఉంటారు. So be careful. ఎక్కడ కూడా మీ స్వామీజీ ఎవరైనా ఉన్నా, నేను ఈ స్వామీజీ చెప్తే నాకు జరుగుతుంది, నాకు ఖచ్చితంగా జరుగుతుంది అంటే మనం ఒకటి ఫిక్స్ అయ్యాము అని అంటే మనం అది లేకపోతే, ఇప్పుడు ఒకరోజు మీరు చూసుకోండి మంచి రోజు అని చెప్పేసి మీరు ఇంకా ఇంకా అది ఫాలో అవుతూనే ఉంటారు. ఒక రోజు ఫాలో అవ్వాలి, అమ్మ ఈరోజు ఏదో జరిగిపోయింది అని చెప్పేసి మనమే సైకలాజికల్గా డిస్టర్బ్ అయిపోతూ ఉంటాం. మనం ఫిక్స్ అవుతాం కాబట్టి ఆ పని జరుగుతూ ఉంటుంది. అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. దయచేసి అలర్ట్గా ఉండండి, ఎవరిని నమ్మొద్దు, మోసపోవద్దు. అది డబ్బు రూపేనా, లేదంటే శీలం రూపేనా, లేదు అనుకుంటే కెరియర్ రూపేనా, ఏదైనా సరే దయచేసి నమ్మొద్దు. నమ్మినా కూడా మీరు సింగిల్గా వెళ్ళొద్దు. వెళ్ళినా కూడా వారు ఏదైనా పూజలు చెప్తే దానికి మీరు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసుకోండి, అది ఎంతవరకు ఏంటి అనేది. నిజమైన స్వామీజీలు కానివ్వండి, నిజమైన బాబాలు కానివ్వండి, ఎప్పుడూ ప్రజలను నమ్మించే ప్రయత్నం చెయ్యరు. దాంతోపాటు పూజలు ఇలా ఉంటాయి అలా ఉంటాయి అని చెప్పరు. వారు ఎంతసేపు దేవుడి నామాన్ని స్మరిస్తూ ఉండండి, మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి అని మాత్రమే చెప్తారు. మీరు అబ్జర్వ్ చేయండి, అంతే తప్పించి ఇలాంటి వాళ్ళని నమ్మి మీరు మోసపోకండి.
Kannada Bigg Boss season ట్వెల్వ్ని అధికారులు సీజ్ చేయడం జరిగింది. ఎందుకు సీజ్ చేశారు? అంత పెద్ద స్టార్ అయిన కిచ్చా సుదీప్ గారు హోస్ట్గా వ్యవహరిస్తున్న షోను అంత సడన్గా సీజ్ చేయడానికి కారణాలు ఏంటి? అక్కడ ఏమైనా డిస్టర్బెన్సెస్ జరిగాయా, లేదంటే షో సరిగ్గా రన్ చేయట్లేదా అంటే అవన్నీ కాదు. కేవలము ఆ బిగ్ బాస్ షోని ఎవరైతే రన్ చేస్తున్నారో ఆ మేనేజ్మెంటు కొన్ని నామ్స్ను పాటించకపోవడం వల్లనే ఆ షోని తాత్కాలికంగా సీజ్ చేయడం అనేది జరిగింది. ఒకసారి వివరాల్లోకి వెళ్తే, ఏదైతే Bigg Boss season twelve Kannada show ఉందో ఆ షోలో కూడా వాళ్ళు కొన్ని నామ్స్ తీసుకోవాలంటే ఇప్పుడు ఆ షో రన్ అవుతున్నంత వరకు కూడా జనరేటర్ అనేది కంటిన్యూస్గా వర్క్లోనే ఉంటూ ఉంటుంది అన్నట్టు. అయితే అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న జనాలందరికీ కూడా దాని సౌండ్తో పాటు అదేవిధంగా ఏదైతే ఎయిర్ పొల్యూషన్ ఉంటుందో దానివల్ల కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అక్కడ ఉన్నవారు కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి అధికారులు సూచించడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే కొంచెము ఈ వాటర్ డర్టీ వాటర్ అవైతే ఉంటాయో అవన్నీ కూడా బయటికి అలాగే వదిలివేయడం జరుగుతుంది. దానిని శుద్ధి చేయకుండానే అలా ఎక్కడ పడితే అక్కడ పర్యావరణాన్ని చాలా డిస్టర్బ్ చేస్తున్నారు, ఎలాంటి పర్మిషన్ అనేది తీసుకోలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే గతంలో కొంతమంది ఎవరైతే ఈ ఇప్పుడు బిగ్ బాస్ షో అనేది ఎక్కడో ఊరు చివరనో లేకపోతే ఏదో చెట్ల మధ్యలో అసలు కండక్ట్ చేయరు. మన మధ్యలోనే మన ప్లేస్లోనే ఒక ఇంట్లో ఒక కొంతమందిని అందులో ఉంచేసి వారి యొక్క activities without mobile, without communication అంటే అవుట్ పీపుల్స్ తోటి లేకుండా ఆ షోన్ అనేది రన్ చేయడం జరుగుతూ ఉంటుంది. దాంట్లో ఇంకా ఇదంతా కంటిన్యూ అవుతూ ఉంటున్న సమయంలో వాళ్ళు ఏం చేయాలంటే అధికారులు ఇలా మేము ఒక షోను రన్ చేస్తున్నాము, ఇంతమంది ఉంటారు, ఇది మేము ఈ ప్రాంతంలో పెట్టడం జరుగుతుంది, అదేవిధంగా ఈ టూ జనరేటర్స్ అనేది మేము యూజ్ చేస్తాం, ఎన్ని జనరేటర్స్ యూజ్ చేస్తే అన్ని జనరేటర్స్, దీనివల్ల ఇంత ఇంత పొల్యూషన్ అనేది ఎంతవరకు ఉండాలి అనేది ఇవన్నీ అధికారుల దగ్గర నుంచి ప్రతి పర్మిషన్ అనేది తీసుకోవాలి. అంటే ఇప్పుడు కన్నడ షో కన్నడలో సీజన్ ట్వెల్వ్ రన్ అవుతుంది అంటే గతంలో కూడా వీళ్ళకు ఒక ఐడియా ఉండి ఉంటుంది, కానీ మరి ఈసారే పర్మిషన్స్ తీసుకోలేదు అన్న వార్త ఎందుకు ముందుకొచ్చింది అనేది ఒక క్వశ్చన్ మార్క్. దాంతోపాటు వారు ఏం చేస్తున్నారంటే డర్టీ వాటర్ని అదేవిధంగా పొల్యూషన్ని ఎక్కువగా చేస్తున్నారని చెప్పేసి అక్కడ లోకల్లో ఉన్న పీపుల్ అంతా కూడా వెళ్ళేసి ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంటుందో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇవ్వడంతో పోలీసులను వాళ్ళు అప్రోచ్ అయ్యారు. అయిపోయిన తర్వాత వాళ్లకు నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది. ఎవరైతే బిగ్ బాస్ షో రన్ చేస్తున్నారో వారికి నోటీసులు సర్వ్ చేశారు. ఒక ఫోర్ టైమ్స్ నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఏదైతే Kannada Bigg Boss show run చేస్తున్న మేనేజ్మెంట్ దాన్ని అసలు పట్టించుకోలేదు, అసలు వాళ్ళకి ఎలాంటి రెస్పాండ్ అవ్వలేదు, అదేవిధంగా వారికి ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదు అంతేకాకుండా వారు పర్మిషన్ తీసుకున్నట్టుగా కూడా ఎలాంటి సమాచారం లేదు అన్న ఉద్దేశంతో ఇమీడియట్గా పోలీసు వాళ్ళు రావడం జరిగింది. ఆ హౌస్ని మొత్తం కూడా లాక్ చేసి సీజ్ చేయడం జరిగింది. ఇది తాత్కాలికంగా మాత్రమే సీజ్ చేశారే తప్పించి పర్మనెంట్గా మాత్రం సీజ్ చేయలేదు. అందులో ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో వారందరినీ కూడా దగ్గరలో ఉన్న థియేటర్కి తీసుకెళ్లి అందులో అయితే పెట్టడం జరిగింది. అది మళ్ళీ వీరు గనక పర్మిషన్ తీసుకుంటే, అంటే ఎవరెవరి దగ్గర నుంచి పర్మిషన్స్ తీసుకోవాలో అవన్నీ పర్మిషన్స్ తీసుకుంటే ఆ షో కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. లేని పక్షంలో మేము గతంలో ఇలాగే చేసాం, మేము ఎప్పుడు పర్మిషన్స్ తీసుకోలేదు, మరి కొత్తగా పర్మిషన్స్ అడుగుతున్నారు మీరు, అసలు ఇది ఎప్పుడు లేదు కదా, ఎందుకని కావాల్సుకొని చేస్తున్నారు అని అంటే అప్పుడు ఒక నివేదికని ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం ఎంక్వైరీ చేస్తారు. అంటే గతంలో ఎవరు చేశారు, ఎవరు పర్మిషన్స్ ఇచ్చారు, పర్మిషన్ లెటర్ వచ్చిందా లేదా, అసలు వీళ్ళు అప్పుడు ఎంత యూజ్ చేశారు, ఎన్ని జనరేటర్స్ యూజ్ చేశారు, ఎలాంటి ఎలాంటి నామ్స్ అనేవి పాటించారు, ఇప్పుడు ఎలాంటి నామ్స్ పాటిస్తున్నారు, అసలు ఎప్పుడు కూడా ఏ సీజన్కి కూడా పర్మిషన్ తీసుకున్నారా లేదా, ఇవన్నీ కూడా మొత్తం చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసిన తర్వాత వీరు అలాగే రూడ్గా బిహేవ్ చేస్తే అప్పుడు కోర్టు మెట్లెక్కే ఛాన్స్ ఉంది. లేదు ఇక్కడే ప్రాబ్లం అంతా సాల్వ్ చేసుకుంటారు అంటే ఈ అధికారులు కానివ్వండి, అదే కాకుండా ఈ బిగ్ బాస్ షోకి సంబంధించిన మేనేజ్మెంట్ కానివ్వండి, కూర్చొని పరస్పర అంగీకారంతో మేము పర్మిషన్స్ తీసుకోవాలన్న విషయం తెలీదు, అందుకని మేము తీసుకోలేకపోయినాం, ఇది ఎంత పర్సెంటేజ్ ఉండాలి, లేకపోతే ఏం చేయాలి, మీరు మాకు సూచిస్తే మేము దాని ప్రకారంగా మేము కంటిన్యూ అవుతాము అని చెప్పేసి అన్నారనుకోండి, అప్పుడు వాళ్ళు పర్మిషన్ లెటర్స్ తీసుకోవడము ప్లస్ తర్వాత షో అనేది కంటిన్యూ చేయడం అనేది జరుగుతుంది. లేదు ఒక ఒకవేళ మేము చెయ్యము, మేము అవసరం లేదు అని చెప్పేసి అన్నారనుకోండి, ఒకవేళ కోర్టు దాకా వెళ్తే ఎలా ఉంటుంది అని అంటే ఇంకా మొత్తం చెక్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు కన్నడ బిగ్ బాస్ షో ఒకటే కాదు, అన్ని లాంగ్వేజెస్లో పలు లాంగ్వేజ్లలో కూడా బిగ్ బాస్ షో అనేది చాలా ఫేమస్. తెలుగు, కన్నడ, హిందీ, ఇంగ్లీష్, తమిళ్, మలయాళం ఇలాంటి షోలలో ప్రతి ఒక్కరు కూడా ఈ బిగ్ బాస్ షో అనేది కంటిన్యూ చేస్తున్నారు. దీనికి లక్షలలో ఫ్యాన్స్ అనేవాళ్ళు ఫాలో అవుతుంటారు. ఆ షో టైమింగ్కి ఖచ్చితంగా ఇళ్ళల్లో టీవీ ముందు కూర్చొని ఈ రోజు ఇలా చేశారు, అలా చేశారు, మన వాళ్ళే మన ఇంట్లో వాళ్ళే ఏదో చేస్తున్నట్టుగా ఫీల్ అయిపోవడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. ఇంత పెద్ద నెట్ ఫాలోయింగ్ ఉన్న షో కాబట్టి ఇది గతంలో దీని జనాల మీద ఎలాంటి ఎఫెక్ట్ని ఇస్తుంది, అదేవిధంగా దీనివల్ల ప్రజలు ఏ విధంగా డిస్టర్బ్ అవుతారు, ఇవన్నీ కూడా చూసే ఛాన్సెస్ ఉంది. దీనివల్ల సమాజానికి ఎలాంటి మెసేజ్ వెళ్తుంది, ఇవన్నీ కూడా కోర్టు పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. మనం చూస్తుంటే కొన్ని కొన్ని బిగ్ బాస్ షోలలో అంటే అదర్ లాంగ్వేజెస్లలో అమ్మాయిలు అబ్బాయిలు ఒకటే బెడ్ మీద పడేసుకొని వాళ్ళు కిస్లు హగ్గులు చేసేసుకొని అక్కడ మొత్తం వాళ్ళ కమ్యూనికేషన్ అంతా కూడా బాగా స్ట్రాంగ్ చేసుకున్న తర్వాత బయటకు వచ్చి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కొంతమంది అయితే అందులో అసలు అదొక షో, ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ మమ్మల్ని మనల్ని కెమెరా మానిటరింగ్ చేస్తుందన్న విషయాన్ని మర్చిపోయి చేయాల్సిన పనులన్నీ చేస్తున్నారు. అవన్నీ కూడా కోర్టుకు వెళ్ళిందంటే ఇవన్నీ బయటికి రావడం జరుగుతుంది. అప్పుడు మొత్తానికి షో బ్యాన్ అయినా కూడా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే సొసైటీకి ప్రజలకి ఏ విధంగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, దీనివల్ల ఎలాంటి యూజెస్ ఉన్నాయి అనేది ప్రధానంగా చూడబడుతుంది. కాబట్టి ఇది బ్యాన్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇటు pollution board pollution control board అధికారులు ప్లస్ తర్వాత నెక్స్ట్ ఈ బిగ్ బాస్ షోకి సంబంధించిన మేనేజ్మెంట్, కన్నడ బిగ్ బాస్ షోకి సంబంధించిన మేనేజ్మెంట్ వాళ్ళు కూడా కూర్చొని పరస్పరంగా మాట్లాడేసుకొని, ఇదివరకు మాకు తెలియలేదు, ఇప్పుడు తెలిసింది కాబట్టి మేము పర్మిషన్స్ తీసుకుంటాము, మేము ఇక మీదట రా దీన్ని రిపీట్ చెయ్యము అని చెప్పేసి కనుక వాళ్ళు అపాలజీ చెప్పి ఆ ఏదైతే నోటీసులు ఉన్నాయో ఆ నోటీసులకు వాళ్ళు ఒక రిప్లైను పాస్ చేస్తూ వాళ్ళు కనుక పర్మిషన్స్ తీసుకున్నారు అంటే షో యథావిధిగా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే నేను చెప్పినట్టుగా బ్యాన్ అవ్వచ్చు, లేదు అంటే తాత్కాలికంగా పూర్తి స్థాయిలో వీళ్ళు దానిపైన ఒక వివరణ ఇచ్చేంత వరకు కూడా స్టాప్ చేయొచ్చు. ఏదైనా ఇలాంటి పెద్ద షోలు కండక్ట్ చేస్తున్నప్పుడు కంపల్సరిగా అది సొసైటీ మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది, అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న జనాలకు దానివల్ల ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నాయి లేవు అనేది ఒక అంచనా ఉన్న తర్వాతనే దాన్ని రన్ చేయాలి. ఇబ్బందులు లేకుండా, అంతేకాకుండా ఎన్విరాన్మెంట్కి ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఉండే విధంగానే షోలను కండక్ట్ చేయాలని చెప్పేసి అధికారులు ప్రతి దగ్గర చెప్తూనే ఉంటారు. అన్నీ మనకు ఇలాంటి నామ్స్ అన్నీ ఉంటాయి, అవి పాటిస్తే మన షోని ఎవరు కూడా వచ్చి ఇలా మధ్యలో అర్ధాంతరంగా ఆపేసే అవకాశం ఉండదు. పర్మిషన్ లెటర్ లేదు కాబట్టి వాళ్ళు వచ్చి అడిగినప్పుడు చూపించలేకపోయారు. ఒకవేళ ఉండి ఉంటే చూపించడానికి ఆస్కారం ఉండేది. అదేవిధంగా నోటీసులు వచ్చినప్పుడైనా రెస్పాండ్ అవ్వాల్సింది. లేదండి మా దగ్గర ఆల్రెడీ అన్ని పర్మిషన్ లెటర్స్ ఉన్నాయి, ఆ పర్మిషన్ లెటర్స్ని మీరు కొంచెం చూడండి అని చెప్పేసి చెప్పే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంది. కానీ ఇవన్నీ లేకుండా వాళ్ళు ఏం చేశారు అంటే వాళ్ళు వచ్చినప్పుడు ఇమీడియట్గా ఏదో క్వశ్చన్ మార్క్ తోటి ఉండడంతో ఆ జాయ్ ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, మిగతా కొన్ని ఆర్గనైజేషన్స్ కలిసి ఈ బిగ్ బాస్ కన్నడ షోని అనేది రన్ చేయడం జరుగుతుంది. అయితే దీని నేపథ్యంలో మనం చూసుకుంటే ఇలాంటి పర్మిషన్స్ అన్నివి తీసుకోకుండా షోలు రన్ చేసేటప్పుడు ఆలోచించండి. అనవసరంగా ఇంత పెద్ద షో, అదేవిధంగా చాలా ఫేమస్ షో అయిన Kannada Bigg Boss season twelve అనేది ఇప్పుడు తాత్కాలికంగా నిలిపివేశారు అంటే ఎంత పెద్ద రిమార్క్. అంటే మేనేజ్మెంట్ ఇంత నిర్లక్ష్యంగా ఉంది అని చెప్పేసి జనాలు, అంటే దాన్ని చూస్తున్న వాళ్ళు కొంతమంది అందులో ఉన్న కంటెస్టెంట్స్కి ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళ ఓటింగ్ కానివ్వండి ఇవన్నీ కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి కొంచెము మనకు నెగిటివ్గానే ప్రమోషన్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అధికారులు అదేవిధంగా మేనేజ్మెంట్ కూర్చొని పరస్పరంగా మాట్లాడేసుకొని దీన్ని ఒక సొల్యూషన్ ఎంచుకొని మళ్ళీ కంటిన్యూ చేస్తే కన్నడ ప్రేక్షకులందరికీ కూడా హ్యాపీ న్యూస్ అనుకోవచ్చు. లేదు అనుకుంటే ఇది మళ్ళీ కోర్టు వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే చూద్దాం, వెయిట్ అండ్ సీ ఏం జరగబోతుంది అనేది. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.